Akashvani pranthiya vaarthalu చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. వరద ముంపు ప్రాంతాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు విహంగ వీక్షణం చేపట్టారు. పౌర విమానయాన రంగానికి సాంకేతిక విప్లవాన్ని జోడించామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. బుడమేరు గండ్లు పూడ్చివేత పనులను రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పర్యవేక్షిస్తున్నారు. వినాయక చవితిని పురస్కరించుకుని మట్టి గణపతి పూజను ప్రోత్సహించాలని శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు పిలుపునిచ్చారు. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఈరోజు ఉత్తర బంగాళాఖాతం మీదుగా కొనసాగుతుందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక వార్తల వివరాలు. విజయవాడ పరిసరాల్లోని వరద ముంపు ప్రాంతాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విహంగ వీక్షణం చేపట్టారు. బుడమేరు డ్రైన్, కొల్లేరు ప్రాంతాలను ఈరోజు ఆయన పరిశీలించారు. బుడమేరు ప్రవాహాలు, ముంపు, గండ్లు పడిన ప్రాంతాల పరిశీలన చేపట్టారు. ప్రకాశం బ్యారేజీ దిగువన కృష్ణానదీ ప్రవాహాన్ని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా పరిశీలించారు. పౌర విమానయాన రంగానికి సాంకేతిక విప్లవాన్ని జోడించామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. డీజీ యాత్ర పేరిట విశాఖపట్నంతో సహా దేశంలోని 9 విమానాశ్రయాల్లో ప్రయాణికులకు అవాంతరాలు లేని సరళ విధాన ప్రక్రియను ఈరోజు ఆయన విశాఖ విమానాశ్రయం నుంచి ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ దేశంలో ప్రస్తుతం 157 విమానాశ్రయాలు ఉన్నాయని, వీటి సంఖ్యను రాబోయే 25 సంవత్సరాల్లో 400కు పెంచాలన్న లక్ష్యంతో ఎన్డీఏ ప్రభుత్వం వనరులను అభివృద్ధి చేయబోతోందన్నారు. విశాఖ పార్లమెంటు సభ్యులు శ్రీభరత్, విశాఖ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబుతో కలిసి రామ్మోహన్ నాయుడు డీజీ యాత్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. దేశీయ విమాన రంగంలో భవిష్యత్తులో అనేక మార్పులకు శ్రీకారం చుడతామని కేంద్ర మంత్రి వెల్లడిస్తూ,
3 crore people who have used it till now and more than 54 people who have downloaded the app on their mobile phones also. In the phase 1, we have started in 15 major airports and now we have expanded it to 9 more airports. And in future, Ministry of Civil Aviation has a target that every airport in the country should have DigiYatra facility, and we are going to make it happen in the coming years also. We want to build more heliports in the country, especially in the Himalaya regions, in the region remote areas where it is a difficulty for us to build the airports. We are trying to encourage more heliports also.
Budameru గండ్లు పూడ్చివేత పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు బుడమేరు మూడవ గండి పూడ్చివేత పనులను పర్యవేక్షిస్తున్నారు. గత 4 రోజులుగా ఈ గండి ద్వారా 30 నుంచి 40 వేల క్యూసెక్కుల వరద నీరు విజయవాడలోని రాయనపాడు, అజిత్ సింగ్ నగర్ తదితర ప్రాంతాలను ముంచెత్తింది. నిన్న రాత్రికి 2 గండ్లను పూడ్చివేసిన జలవనరుల శాఖ మూడవ గండి పూడ్చివేత పనులు ముమ్మరంగా కొనసాగిస్తోంది.
బుడమేరు గండ్లు పూడ్చివేత పనులపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిరంతరం సమీక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు మంత్రి రామానాయుడు అధికారులతో మాట్లాడి పనుల పురోగతిని తెలుసుకుంటున్నారు. వాతావరణం అనుకూలిస్తే రేపు ఉదయానికి మూడవ గండి పూడ్చివేత పనులు పూర్తి చేస్తామని మంత్రి రామానాయుడు తెలిపారు. విజయవాడ నగరం అజిత్ సింగ్ నగర్లోని పలు ప్రాంతాల్లోకి మళ్లీ వరద చేరింది. నిన్నటి కంటే ఈరోజు మరో అడుగు వరకు వరద పెరిగింది. బుడమేరు ముంపు నుంచి తేరుకున్న సమయంలో మళ్లీ వరద రావడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రామకృష్ణాపురం, రాజరాజేశ్వరిపేట ప్రాంతాల్లో వరద ప్రవాహం కొనసాగుతోంది. దీంతో రాకపోకలకు స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు ప్రభుత్వ సహాయ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ట్రాక్టర్లు, ఇతర వాహనాల ద్వారా ఆహార పొట్లాలు, వాటర్ బాటిళ్లను వరద బాధితులకు అందిస్తున్నారు. అంటువ్యాధులు ప్రబలకుండా విజయవాడ నగరపాలక సంస్థతో పాటు ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన సిబ్బంది పారిశుద్ధ్య కార్యక్రమాలను చేపడుతున్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా వినాయక చవితిని పురస్కరించుకుని మట్టి గణపతి పూజను ప్రోత్సహించాలని రాష్ట్ర శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు పిలుపునిచ్చారు. ఈ రోజు ఆయన సామాజిక మాధ్యమం వేదికగా రాష్ట్ర ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. మట్టిలో పరమాత్మను దర్శించే అద్భుతమైన తత్వదర్శనం, యోగ దర్శనం పార్థివ గణపతి పూజలో ఉందని, వినాయక చవితికి గణపతిని మట్టితో తయారు చేయాలని పురాణాది శాస్త్రాలు సూచిస్తున్నాయని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. అలాగే రాష్ట్ర ప్రజలు పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించడంలో భాగస్వాములు కావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. గత 5 రోజులుగా సుమారు 10 లక్షల మంది వరద బాధితులకు ఆహారం అందించామని అక్షయపాత్ర ప్రతినిధులు వెల్లడించారు. దివీస్ ల్యాబ్ ప్రభుత్వ సహకారంతో రికార్డు స్థాయిలో బాధితులకు ఆహారాన్ని అందించామన్నారు. ప్రభుత్వం ఎప్పుడు ఎంత అడిగినా అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం సహకారంతోనే ఇంత పెద్ద సంఖ్యలో ఆహారాన్ని అందించగలిగామన్నారు. తాము ఎంత ఆహారం వండినా దానిని బాధితుల వద్దకు చేర్చడం గొప్ప విషయమన్నారు. అక్షయపాత్ర చరిత్రలో 10 లక్షల మందికి ఆహారం అందించడం ఇదే మొదటిసారి అని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాబోయే 3 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్ర అధికారి వెల్లడిస్తూ,
వాయువ్య బంగాళాఖాతంపై గల అల్పపీడన ప్రాంతము మధ్య బంగాళాఖాతం మరియు దాన్ని ఆనుకుని ఉన్న ఉత్తర బంగాళాఖాతంపై ఉండి కొనసాగుతున్నది. సగటు సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి నైరుతి దిశగా వంగి ఉన్నది. ఇది దాదాపు ఉత్తరం వైపు కదులుతూ సెప్టెంబర్ 9 నాటికి వాయువ్య బంగాళాఖాతము మరియు గంగా పరివాహక పశ్చిమ బెంగాల్, ఉత్తర ఒడిశా మరియు బంగ్లాదేశ్ తీరాల పరిసర ప్రాంతాలలో వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఉపరితల గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
నేటి సమాజంలో యువతను సన్మార్గంలో నడిపించడానికి ఆధ్యాత్మిక గ్రంథాలు దోహదపడతాయని, దానిలో భాగంగానే ఆకాశవాణి విజయవాడ కేంద్రం నుంచి భగవద్గీత పారాయణం రేపటి నుంచి ప్రసారం అవుతుందని కార్యక్రమ విభాగాధిపతి బి వెంకటేశ్వర్లు తెలిపారు. ప్రతిరోజు ఉదయం 7:15 నుంచి 7:20 వరకు 700 శ్లోకాలు 700 రోజుల పాటు భగవద్గీత పారాయణం అవిశ్రాంతంగా ప్రసారం అవుతుందన్నారు. భగవద్గీత గానం, వ్యాఖ్యానం నిలయ విద్వాంసులు మల్లాది శ్రీరామప్రసాద్ అందిస్తారని, ఈ కార్యక్రమం ప్రసారణ అధికారి డాక్టర్ చుండూరు మాణిక్యరావు నిర్వహణలో ప్రసారమవుతుందని తెలియజేశారు. అలిపిరి మెట్ల మార్గంలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చే భక్తులకు త్వరలో దివ్య దర్శనం టోకెన్ల జారీని పునరుద్దరించనున్నామని తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు తెలిపారు. తిరుమలలో డయల్ your TTD EO కార్యక్రమంలో భక్తుల నుంచి పలు సలహాలు, సూచనలను ఈరోజు ఆయన స్వీకరించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ అలిపిరి రాజగోపురం వద్ద టోకెన్ల జారీ, గాలిగోపురం వద్ద టోకెన్లు స్కానింగ్కు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఇప్పటికే శ్రీవారిమెట్టు మార్గంలో దివ్య దర్శనం టోకెన్లు జారీ చేస్తున్నామని, ఆధార్ ధృవీకరణకు కేంద్ర ప్రభుత్వం నుంచి టీటీడీకి ప్రాథమికంగా అనుమతి లభించిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా త్వరలో పూర్తిస్థాయి అనుమతులు వచ్చాక ఆధార్ ధృవీకరణతో పారదర్శకంగా భక్తులకు దర్శనం, గదులు కేటాయిస్తామన్నారు. గత 3 నెలల్లో వారానికి 1,05,000 నుంచి 1,63,000 స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లు పెంచామని, నిరీక్షించే సమయం తగ్గి త్వరితగతిన సామాన్య భక్తులు శ్రీవారిని దర్శించుకుంటున్నారని టీటీడీ ఈవో తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా దివాన్ చెరువు జాతీయ రహదారిపై ఈరోజు ఉదయం రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఇద్దరు ఇంజనీరింగ్ విద్యార్థులు మరణించారు. దివాన్ చెరువు వైపు వెళుతున్న ద్విచక్ర వాహనాన్ని దాని వెనుక నుంచి వస్తున్న లారీ అదుపు తప్పి బలంగా ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న ఇద్దరు విద్యార్థులు అక్కడికక్కడే మృతి చెందారు. పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని కేసు నమోదు చేశారు. తుంగభద్ర జలాశయానికి వరద ప్రవాహం స్థిరంగా కొనసాగుతోంది. ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తుండటంతో జలాశయానికి 32,347 క్యూసెక్కుల నీరు వచ్చి చేరిందని తుంగభద్ర బోర్డు అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం జలాశయంలో 1,632 అడుగులకు గాను 101.77 టీఎంసీల నీటి నిల్వ ఉందని తెలిపారు. జలాశయం నుంచి వివిధ కాలువలకు 12 గేట్లు ఎత్తి 32,047 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నామని తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వరద ముంపు ప్రాంతాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు విహంగ వీక్షణం చేపట్టారు. పౌర విమానయాన రంగానికి సాంకేతిక విప్లవాన్ని జోడించామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. బుడమేరు గండ్లు పూడ్చివేత పనులను రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పర్యవేక్షిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.